ఏం లేదు, మొత్తం మొక్క మొక్కలు అయిపోయింది. దీనివల్ల అయితే గేర్లు పడుతున్నాయి కానీ బండి మూవ్ అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే ఐచర్ బండి పని అయితే పూర్తి అయిపోయింది.
హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ ఆటోమొబైల్ కోసం అయితే నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియోలు అయితే పెడుతున్నాను. అలాగే ఈ రోజు అయితే ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఐచర్ లారీ దీనికైతే గేర్ బాక్స్ డౌన్ చేశాను, క్లచ్ ప్లేట్ ఇరిగిపోయింది మొత్తానికి. ఈ క్లచ్ ప్లేట్ ఇరిగిపోయిందని చెప్పి దీని గేర్ బాక్స్ అయితే డౌన్ చేశాను. ఈ ఐచర్ లారీ చిన్న బండి కాదు, పెద్ద బండి. B S four five zero one six model ఇది, బిఎస్ ఫోర్. దీనికైతే క్లచ్ ఫ్రైవీల్ ఇది. ఇప్పుడు అది కటింగ్ కేబుల్ లేత్ మిషన్ మీద. అలాగే గే క్లచ్ ప్లేట్ అయితే చూడండి ఎంత ఘోరంగా ఇరిగిపోయిందో. ఏం లేదు, మొత్తం మొక్క మొక్కలు అయిపోయింది క్లచ్ ప్లేట్. మొత్తం తడిచిపోయాను. అసలు ఎండకాయపోయినా సరే అసలు ఒక్కబడేస్తుంది మొత్తం, చెమటతో మొత్తం తడిచిపోయాను. క్లచ్ ప్లేట్ చూడండి మొత్తం ఎలా ఇరిగిపోయిందో, ఏం లేదు మొత్తం ఇరిగిపోయింది. దీనివల్ల అయితే గేర్లు పడుతున్నాయి కానీ బండి మూవ్ అవ్వట్లేదు అనమాట. దీనికి స్పేర్ పార్ట్స్ అయితే తీసి రావాలి, ఎక్కడున్నాయో కూడా తెలియదు. ఇంకా స్పేర్ పార్ట్స్ కోసం ఇప్పుడు వెతకాలి. ఇలాంటి తక్కువ తిరిగి రోడ్డు మీద తక్కువ తిరిగి బళ్ళకి స్పేర్ పార్ట్స్ అయితే చాలా ఇబ్బంది అయిపోద్ది. కానీ ఎక్కడున్నా సరే వాళ్ళకి ఎతికి తీసుకొచ్చి పార్ట్స్ అయితే ఫిట్ చేయాలి. ఎందుకంటే మొత్తం పార్ట్స్ తీసుకొని వచ్చి చేసేదానికైతే మనం మాట్లాడుకున్నాం లేబర్ ఛార్జ్. సో మనం అయితే రిలీజ్ బేరింగ్ అయితే బాగానే ఉంది, చూసారు కదా రిలీజ్ బేరింగ్ ఇది. ఇప్పుడు సామాన్లకి వెళ్ళి మళ్ళీ ఎప్పటికి వస్తాను కూడా తెలియదు. టైం అయితే ఇప్పుడు పదకొండు అయిపోయింది. ఈ క్లచ్ సెట్ మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటలకి ఓపెన్ చేసి అనకాపల్లి ఒంటి గంటకి పట్టుకెళ్ళిస్తే మొత్తం లేత్ మిషన్ మీద మొత్తం వర్క్ చేసి ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అయ్యింది. ఈ టైంకి ఇచ్చారు. ఇప్పుడు నేను మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళి ఆ గేర్ క్లచ్ సెట్ అయితే ఎక్కించాలి. ఇంతకుముందు ప ఇంతకుముందు పల్సర్ బైక్ మీద అయితే ఎంత లోడ్ వేసినా ఏమి ఉండేది కాదు. ఇప్పుడు ఈ బైక్ మీద అయితే చూడండి క్లచ్ సెట్ ఎక్కించి మనిషిని ఎక్కించలేదు, ఇంకా ఓన్లీ క్లచ్ సెట్ పెడితేనే మొత్తం లెగిసిపోయింది. సైడ్ స్టాండ్ మీద అయితే బండి మొత్తం లెగిసిపోతుంది. ఈ విధంగా అయితే క్లచ్ సెట్ పట్టుకొని వెళ్తున్నాను. బండి దగ్గరికి వెళ్ళి మొత్తం ఫిట్ చేయాలి. ఇదైతే
హెడ్సెట్ తీసుకొని వెహికల్ దగ్గరికి వచ్చేసరికి చీకటడిపోయింది. ఒక పక్క చీకటడిపోయినా సరే ఫుల్గా చెమటలు అయితే పట్టేసి వర్క్ అయితే చేయడానికి అవ్వట్లేదు. కానీ వీళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్ ఏంటంటే వెహికల్ ఏ టైం అయినా సరే మీకు రెడీ చేసి వెహికల్ ఇచ్చేస్తానని చెప్పాను. ఎందుకంటే ఈ బండి నిన్న ఈవినింగ్ ఆగిపోయింది ఒక సిక్స్ థర్టీకి సెవెన్కి. ఆ టైంలో వచ్చినా సరే వర్క్ అవ్వదు కాబట్టి మార్నింగే వస్తానని చెప్పాను. కానీ మార్నింగ్ వీళ్ళు కొద్దిగా డిలే చేశారు. అమౌంట్ దగ్గర కానీ వచ్చి వర్క్ చేయమని చెప్పడానికి కానీ కొద్దిగా డిలే చేశారు. సో దానివల్ల ఏమొచ్చి తొందరగా చెప్తే నేను సెవెన్ ఎయిట్ కల్లా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. వాళ్ళు డిలే చేయడం వల్ల వెహికల్ దగ్గరికి వెళ్ళేసరికి అయితే నైన్ థర్టీ ఎంత అయిపోయింది. దానివల్ల గేర్ బాక్స్ దించేసరికి లెవెన్ అయిపోయింది. అక్కడ అక్కడి నుంచి నేను అనకాపల్లి తీసుకొని వెళ్ళి ఫౌండరీ వర్క్ మీద అన్నీ చేయించిపోతురికి టైం అయితే ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి అనకాపల్లి నుంచి దగ్గర ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్లు రావాలి వెహికల్ ఉన్న దగ్గరికి. కొంచెం తొందరగా అయిపోద్ది కదా నేను అనుకున్నాను, కానీ లేట్ అయిపోయి చీకటి. కానీ వీళ్ళకి నేను చెప్పాను, ఈ రోజు అయితే వెహికల్ మీకు ఏదైనా సరే రెడీ చేసి ఇచ్చేస్తాను ఎంత టైం అయినా సరే అని చెప్పి. సో అందుకే ఒక పక్క నుంచి ఈ ఫోన్ లైట్ పట్టుకుని ఇంకో పక్క నుంచి వర్క్ అయితే చేస్తున్నాను. వర్క్ అంతా చేయడం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఈ గేర్ బాక్స్ ఎక్కించేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న మిస్టేక్ జరిగినా సరే గేర్ బాక్స్ ఏమాత్రం కిందకి జారినా తర్వాత చాలా పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే ఆ టైంలో గేర్ బాక్స్ లిఫ్ట్ చేసి మళ్ళీ జాకి మీద పెట్టాలంటే ఇంక అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ స్టామినా అయితే అయిపోయింది. ఒక పక్క మీరే చూస్తున్నారు కదా, మొత్తం చెమటలతో మొత్తం తడిసిపోయి ఉన్నాను ఈ టైంలో, నైట్ టైంలో కూడా. ఈ వర్క్ చేసినందుకు డబ్బులు బాగానే వస్తాయి, కానీ కష్టం కూడా అలాగే ఉంటుంది, రిస్క్ కూడా అంతే ఉంటుంది. రిస్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రై వీల్ ఫిట్ చేసిన తర్వాత క్లచ్ స్ప్రింగర్ కూడా ఫిట్ చేస్తున్నాను. ఫిట్ చేసి ప్రాపర్గా టైట్ చేసి, అలాగే క్లచ్ ప్లేటు కొంత సెంటరింగ్ కూడా పర్ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. ఈ నైట్ టైంలో అయితే కనిపించదు. అలాగే మన దగ్గర క్లచ్ సెంటరింగ్ రాడ్ కూడా ఉండదు. కానీ జస్ట్ అలాగ అంచనాగా చూసి క్లచ్ ప్లేట్ అయితే సెంటరింగ్ పెట్టుకోవాలి. కొన్ని వాళ్ళకైతే సైడ్ నుంచి పెట్టవచ్చు, సెంటర్ సైడ్ నుంచి క్లచ్ ప్లేట్ను చెక్ చేసుకుంటూ పెట్టుకోవచ్చు. కానీ దీన్ని ఓన్లీ అంచనాగా అయితే పెట్టాలి, దీనికి చెయ్యిలు అయితే సైడ్ నుంచి వెళ్ళవు. ఈ విధంగా జాగ్రత్తగా క్లచ్ ప్లేట్ సెంటరింగ్ చేయాలి, లేదంటే గేర్ బాక్స్ ఎక్కించినప్పుడు గేర్ బాక్స్ అయితే లోపలికి వెళ్ళదు. చూసారు కదా, క్లచ్ ప్లేట్ అటు ఇటు జరుపుతూ సెంటరింగ్ అయితే చేస్తున్నాను. గేర్ బాక్స్ ఎక్కించింది కూడా వీడియో అయితే తీయలేదు.
ఇప్పుడైతే ఈ ఐచర్ బండి పని అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఈ పని వెళ్ళిపోద్ది ఈ బండి. ఇప్పుడు బండి అయితే రెడీ అయ్యేసరికి టైం అయితే పావుతక్కువ తొమ్మిది అయ్యింది, సారీ పావుతక్కువ పది అయితే అయ్యింది. చూశారు కదా, బండి అయితే రెడీ అయిపోయి పంపించేస్తున్నాను. ఇప్పుడు నా సామాన్లు మొత్తం ఇదిగో బైకుల మీద అయితే పట్టుకొని వెళ్ళిపోవాలి. లేట్ అయిందని చెప్పేసి ఇంకో కుర్రను కూడా తీసుకొని వచ్చాను.